Radha, భోజనం లేమ్మా. లేమ్మా భోజనానికి.
నేను భోంచేసి ఎవరిని ఉద్ధరించాలి? నేను ఎవరికి ఉపయోగం లేదని. నేనేమైపోతేనే మీరు మాత్రం మీ పంతాలు పట్టింపులు విడిచిపెట్టరు. ఇదేగా మీ నిర్ణయం?
రాధా, ఏమి నువ్వు మాట్లాడేది?
లేకపోతే ఏమిటి మావయ్య, ఈ అనాథ బాగా ఆస్తిపరుడైన మీ అబ్బాయికి తగదనేగా మీ ఉద్దేశం?
రాధా, ఎన్నాళ్ళ నా పెంపకంలో ఏనాడు నేను ఈ విధంగా మాట్లాడలేదు. పది రోజులు ఆవిడ ఆచరణలో ఉండేసరికి నీ పద్ధతులే కాదు బుద్ధులు కూడా మారిపోయాయన్నమాట. ఆడుకున్న అహంకారం, అహంభావం రెండు నీకు వంట పట్టాయన్నమాట.
మావయ్య, ఆనాడు జరిగిన ఒక చిన్న సంఘటనకి ఇన్నాళ్ళు మీరు మొండిగా మూర్ఖంగా బ్రతకడమే మీ గొప్పతనమా? ఆవిడేదో తెలియక ఆవేశంలో ఒక చిన్న తప్పు చేసింది. మీరు చేసిన గొప్పతనం ఏమిటి? మీ సభ్యత సంస్కారం ఏమైంది? అసలు మా పెళ్లి గురించి మీ అభ్యంతరం ఏమిటి? నీ డబ్బులు ఏందనేగా?
ఇదన్న మాట నువ్వు అర్థం చేసుకున్నది. డబ్బును గురించి కాదమ్మా నా బాధ, నీ సుఖం గురించి. నువ్వెన్ని చెప్పినా ఆ మొండి మనిషి కోళ్ళగా నువ్వు సుఖపడతావన్న ఆశ నాకు లేదు. ఎక్కడైనా నువ్వు సుఖపడే చోటు చూసి నీ పెళ్లి చేసే బాధ్యత నాదమ్మా.
అంటే మనసు ఒక చోట, మను ఒక చోట. మనసున్న మనిషి ఎవరు ఇలా ప్రవర్తించరు మావయ్య. ఇన్నాళ్ళు తండ్రి ప్రేమ మీ దగ్గర పొందాను, తల్లి ప్రేమ ఏమిటో అత్తయ్య దగ్గర చూశారు. విడిపోయిన తల్లిదండ్రుల మధ్య బిడ్డ పడే తపనేదో మీ కొడుకులో చూశాను. మీ ముగ్గురు మూడు దారిలో ఉండి నా బ్రతుకు ఒక దారి చూపిస్తానంటారు. నేను పెళ్ళంటూ చేసుకుంటే మురళీనే చేసుకుంటాను. నా నిర్ణయం మారదు.
రాధా, నీ అధిక ప్రసంగ ద్వారాన్ని విసిగించకు. ఏనాడో మర్చిపోయిన మీ అత్తయ్యని నాకు మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేసి నాకు మనశ్శాంతి లేకుండా చేయకు.
మామయ్య, ఆనాడు మా నాన్న చావుకు అత్తయ్య కారణమైతే ఈనాడు నా చావుకు మీరు కారణమై నన్ను పెంచిన రుణం తీర్చుకోండి.
Oja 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 oja.
Oja e oja. Anoma koliwa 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 anoma koliwa.
గీత, పది మందిలో తైతక్కలాడడానికి ఇది పరువు గల ఇల్లు అనుకుంటున్నావా, క్లబ్ అనుకుంటున్నావా?
ఆ మాట అడగడానికి నువ్వెవరు? ఇది నీ ఇల్లు కాదు.
ఇది నీ ఇల్లు కూడా కాదు అత్తయ్య, ఇది మీ ఇల్లు. సభ్యత, సంస్కారం, సాంప్రదాయం, వంశగౌరవం అనే నాలుగు భారీ గోడలతో కట్టుకునే ఈ ఇంట్లో ఈనాడు నాగరికత ఇలా చెలరైపోతుంటే చూస్తూ ఊరుకున్నారే?
రాధ, మా అమ్మని ఇష్టం వచ్చినట్టు మాట్లాడే అధికారం నీకు ఎవరిచ్చారు?
మీరే ఇచ్చారు.
ఏంటి, నేనా?
అవును. ఏ కాదా? నేను మీ ప్రియురాలని నన్ను బలవంతంగా ఇంటికి తీసుకొచ్చింది ఎవరు? కాబోయే కోళ్ళని చెప్పి మీ అమ్మగారికి రాత్రింబవళ్ళు సేవ చేయించింది ఎవరు? నేను రావడం వల్ల మీ నాటకం నడిచింది, మీ అమ్మగారి ఆరోగ్యం బాగుపడింది. మీరు మీ అమ్మగారు బాగున్నారే కానీ నష్టపోయింది నేను మురళి, నేను.
నిన్ను మేమే నష్టపరచలేదు. మాకు ఇష్టం లేదనుకున్నా బయట పంపేశాం అంతే.
ఇష్టం లేదనుకున్నారా? అందుకని బయటికి పంపించేశారా?
అవును,
ఏమత్తయ్య, మీరు ఆడవాళ్ళ ఉండి నన్నంత తేలిగ్గా మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకుంటారే? ఒకప్పుడు మీ కొడుకు ప్రియురాలుగా, మీ కాబోయే కోడలుగా అందరికి పరిచయం అయిన తర్వాత ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోవడానికి ముందుకు ఎవరు వస్తారు?
అది మమ్మల్ని అడిగితే ఆ ఊరుకున్నాం.
మీరు ఊరుకోండి. చెప్పండి అత్తయ్య, నేను మీకు ఇష్టపడకపోవడానికి కారణం ఏమిటి? చెప్పండి అత్తయ్య. అత్తయ్య, ఆ రోజు మీరు ఇష్టపడపట్టే కదా ఇంటి పెత్తనంతో పాటు నువ్వంటే నా ప్రాణం అమ్మా అని పెద్ద సర్టిఫికేట్ ఇచ్చారు. నేను మీకు ఉపకారమే చేశాను, ఉపచారాలే చేశాను, మీకు తెలుసు, మీ అంతరాత్మ తెలుసు. కానీ నేను శంకర్రావు గారు పెంపకంలో పెరిగిన ఫలానా శ్రీధర్రావు గారు కూతురు అని తెలియగానే ఆ సర్టిఫికేట్ చింపారేశారు. నా పుట్టుక నా పెంపకం పక్కన పెట్టి వ్యక్తిగా నాలో ఉన్న లోపం ఏమిటో చెప్పండి అత్తయ్య.
అవును, మాకు ఇదే పని, వేరే ఇంకేం పనులు లేవు.
అత్తయ్య, తాళిబొట్టు కళ్ళకద్దుకోగానే మీ తాళి కట్టిన ఆ భర్తని గౌరవిస్తున్నారనుకోవడం మీ భ్రమ.
రాధ, నువ్వు హద్దు మీరి మాట్లాడుతున్నావు.
నేనే మాట్లాడటం లేదు. కృతజ్ఞత కోసం ఓ స్నేహితుడి కూతుర్ని తన కూతురుగా భావించి పెంచి పెద్ద చేసి తను తిన్నా తినకపోయినా నా సుఖమే తన సుఖంగా భావించిన మావయ్య భర్తగా మిమ్మల్ని ప్రేమించలేదంటే మీలో ఉన్న దోషం ఏమిటో ఎప్పుడైనా ఆలోచించారా? గడిచిపోయిన జీవితంలో వెళ్ళిపోయిన తప్పులేమిటో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసారా? మీ అబ్బాయి నన్ను ఇంటికి తీసుకొచ్చినప్పుడు నా మనసుకి ఏమీ తెలీదు. కానీ నేను ఇంట్లోంచి వెళ్ళిపోయేటప్పుడు నా మనసు ప్రేమ నేర్చుకుంది. మీ అబ్బాయి జీవితంతో ముడిపడుతుందని వెర్రి ఆశలు పెంచుకుంది. మీ జీవిత విషయంలో మీ భర్తకు మీరు అన్యాయం చేశారు. కానీ చెప్పుకోవడానికి మీ మెడలో తాళిబొట్టైనా మిగిలింది. కానీ నాకు ఈ ఇంటి కోళ్ళని ముద్ర తప్ప ఇంకేం మిగలేదు.
It's all right. నన్ను కాదని మీరు తెచ్చుకునే ఈ గొప్ప కోడలు ఎంత సాంప్రదాయంగా ఉందో అని చూడడానికే వచ్చాను. చూశాను. మీరు వెళ్ళు అనకముందే వెళ్ళిపోతాను. మీ స్వయంకృత అపరాధంతో మీ భర్తను మీరు దూరం చేసుకున్నారు. మీరు మొండివారు కాబట్టి తట్టుకోగలిగారు. కానీ ప్రేమ విలువ, పెళ్లి విలువ, భర్త విలువ తెలిసిన ఏ ఆడది ఈ అనుభవాన్ని తట్టుకోలేదు. వస్తాను.
అదేమిటమ్మా అలా దిగులుగా ఉన్నావు?
వదిన గారు, ఆ రాధ కూసిన కూతురు మీరేం లెక్క చేయకండి.
ఆ మాటను క్యార్ చేయకుండా అప్పుడే నేను గాలికి వదిలేశాను.
చూడమ్మా చెల్లాయి, ఆ రాధకేదో కడుపు మండి కూసిందే అనుకో, ఆ మాటలు ఈ చెవంట విని ఆ చెవంట వదిలేయాలి. అందుకే దేవుడు మనకి రెండు చెవులు ఇచ్చాడు.
లాభం లేదండి, వదిన గారి మనసు బాగా దెబ్బతింది.
అయితే కొన్నాళ్ల పాటు మా చెల్లాయి తీర్థయాత్రలు తిరిగి రావడం మంచిదంటావా?
అవునండి.
చూడమ్మా చెల్లాయి, మనశ్శాంతి ఉంటే మనకు కావాల్సింది ఇంకేముంది చెప్పు.
చూడండి, నా మనసు బాగలేని మాట నిజమే, కానీ అందువల్ల నేను ఏ తీర్థయాత్రకు వెళ్ళదలుచుకోలేదు. కాసేపు నన్ను ఒంటరిగా ఉండనివ్వండి. దయచేసి అందరూ వెళ్ళిపోండి, వెళ్ళండి ఇక్కడి నుంచి.
చెల్లాయి ఎందుకు సంశయిస్తోందో నాకు అర్థమైపోయింది. తన నెత్తి మీద ఇన్ని భారాలు బాధ్యతలు ఉండగా తీర్థయాత్రలు ఎలా వెళ్ళవా అని ఆలోచిస్తోంది. చూడమ్మా చెల్లాయి, నా దగ్గర నీకు మొహమాటం ఎందుకు? ఇదిగో గోవిందవన్నయ్య, ఈనాటి నుంచి ఈ ఆఫీసు మీద, ఈ ఆస్తి మీద సర్వాధికారాలు నీవి, దీన్ని నీ ప్రాణపరంగా కాపాడుకో అని ఓ చిన్న పవర్ ఆఫ్ అటార్నీ ఒక కాగితం ముక్క రాసిన మహానుభావే.
ఓహో, ఇదన్నమాట మీ ఉద్దేశం. నా ఆస్తి కోసం నా దగ్గర నక్కవని వారు కపట నాటకాలు నటించి నన్నే మోసం చేయాలని చూస్తున్నారా?
ఇందులో మోసమే ఉంది వదిన గారు. ఇవాళ కాకపోయినా రేపైనా పెళ్ళైన తర్వాత ఈ ఆస్తంతా అమ్మాయికి అల్లుడు గారికేగా ముడుతుంది.
అప్పుడైనా మేమేగా పెద్దగా నిలబడాలి. అందుకని ఏదో ముందు కాస్త ట్రైనింగ్.
గీత, ముందు మీ వాళ్ళందరినీ బయటకు పంపించు, బయటకు పంపించు.
అది కాదత్తయ్య, మా నాన్నగారు చెప్పేదాంట్లో తప్పే ఉంది.
తప్పే ఉందా? పావు కడుపులో పావేగా పుడుతుంది అంటే అంటే వీళ్ళ నాటకంలో నువ్వు పాత్రధారన్నమాట.
మీరందరూ కలిసి ప్లాన్ చేసి మా ఆస్తి కోసం ఆశపడి దీన్ని మా మురళికి ఎరవేశారా? ఇంకా నయం, పావు పిల్లని పూలదండ అనుకుని వాడి మెడలో వేసే ముందే మీ నిజ స్వరూపాలని బయటపడ్డాయి. జరిగించాలు, ఇక నేను భరించలేను. మీరందరూ దయచేసి బయటకు వెళ్ళిపోండి, అందరూ బయటకు వెళ్ళిపోండి. I said get out! I said get out!
ఎవరి పేరు అర్చన చేయమంటారమ్మా?
శంకర్రావు గారి పేరు.
గోత్రం?
తుల్య మహాముని గోత్రం.
ఎవరి పేరు అర్చన చేయమంటారు బాబు?
ఇవాళ మా రాధ పుట్టినరోజు. రాధ చేయండి.
గోత్రం?
తుల్య మహాముని గోత్రం.
మీ ఇద్దరు గోత్రం ఒకటే అన్నమాట.
నేను ఎలాగో కాస్త మొండిదన్నం తెలుసుగా. పార్వతి, నీ మనసు నాకు బాగా తెలుసు. జరిగిందంతా మర్చిపోని ఒక్క మాట కూడా అనకుండా రాధ మన ఇంటి కోడలని ఇలా డొంక తిరుగుడుగా చెప్పడానికి బదులు సూటిగా నాతోనే చెప్పొచ్చుగా.
నా పేరు మీద అభిషేకం చేయించిన మనిషి నేను తప్పు చేశానండి, నన్ను క్షమించండి అని ఒక్క మాట అనొచ్చుగా. ఎందుకంటుంది? ఆ డబ్బు తెచ్చిన గర్వం ఇంకా ఉందన్నమాట, అందుకే అంటలేదు.
భగవంతుడా,
నమస్కారం పార్వతమ్మ గారు.
నమస్కారం.
సిగ్గు లేకుండా మీరందరూ ఇంకా ఇక్కడే ఉంటున్నారా?
ఆ మీ సంతకాలు ఈ దస్తావేజుల మీద తీసుకోకుండా వెళ్ళిపోతావా?
వదిన గారు, ముచ్చటగా మూడు సంతకాలు చాలు.
ఇన్నాళ్ళు మా ఇంటి మీద పడి మా ఆస్తి తిన్న చలక ఇంకా ఇంకా నా ఆస్తి కూడా కావాల్సి వచ్చిందా మీకు? Scoundrels, all of you get out, all of you get out.
English లో పొమ్మన్నా తెలుగులో పొమ్మన్నా మీ ఆస్తి అంతా మా పేర్లు రాయించుకొని ఏదో మీకు ఇంత దారి ఖర్చులకిచ్చి కాశీకో రామేశ్వరానికో పంపించకుండా ఊరుకుంటామా?
అంతవరకు వచ్చారా? ఇప్పుడే మిమ్మల్ని మెడబెట్టి గంటేస్తాను. ఒరే రంగన్న, ఒరే
వాళ్ళేనా? అటు చూడు.
అయ్యో, ఏమిటిదంతా?
ఏమిటా, నా కూతుర్ని కోడలుగా చేసుకుంటానని ఇంట్లో పెట్టుకొని ఇప్పుడు నా కూతురికి అన్యాయం చేసి రాధను కోడలుగా చేసుకుంటావా? ఎట్లా చేసుకుంటావో నేను చూస్తాను.
సార్ సార్, వాళ్ళ ఆయన శంకర్రావు గారు వస్తున్నారు. మహారాజశ్రీ బావగారు కూడా వెంచేస్తున్నారన్నమాట.
పార్వతి,
మీరు
అదే రాధ విషయం నీతో మాట్లాడదామని వచ్చాను.
ఇప్పుడే మాట్లాడక్కర్లేదండి, మీరు దయచేసి బయటకు వెళ్ళిపోండి, బయటకు వెళ్ళిపోండి.
ఓహో, అయితే నీ మనసు ఇంకా మారలేదనమాట.
అది కాదండి, నన్ను అర్థం చేసుకోండి. ఇంతకాలం మీరు ఇంట్లో రాకూడదని శాసించాను, కానీ ఇప్పుడు మిమ్మల్ని సంతోషంగా రండి అని పిలవాలనుకున్నా. నేను పిలవలేని పరిస్థితిలో ఉన్నానండి. దయచేసి నేను చెప్పేది.
అది కాదు పార్వతి, ముందు నేను చెప్పేది విను.
నేను వింటాను బావగారు.
ఎవరు మీరు?
దుర్మార్గులం.
పార్వతి, ఎవరు వీళ్ళంతా?
అదేమిటో నేను చెప్తాను.
అయ్యో,
పెట్టండి రైతన్ని. పాపం దిక్కుమాలిన ఈ ఆస్తి కోసం విలువైన నీ భర్త ప్రాణాలు బలిపెట్టడం న్యాయం కాదు చెల్లెమ్మ.
పార్వతమ్మ, నువ్వు ఎంత మొండి పట్టు పట్టినా ఈ దస్తావేజుల మీద సంతకం పెట్టకుండా మేము నిన్ను విడిచిపెట్టాం.
చూడండి, మీకు కావాల్సింది ఆస్తిగా నేను సంతకం పెడతాను, మా వారిని మాత్రం ఏం చేయకండి.
పార్వతి, ఈ దుర్మార్గుల బెదిరింపులో లొంగిపోయి నువ్వు తొందరపడి సంతకం పెట్టద్దు.
చూడండి, ఏమండి, ఇన్నాళ్ళకి నా మనసులో పట్టిన పొరలు విడిపోయాయి. ఆ దేవుడి దయవల్ల మన ఇద్దరం కలుసుకున్నాం. ఆడదానికి ఆస్తిపాస్తుల కంటే కట్టుకున్న భర్తే ముఖ్యమైన నాకు ఇప్పుడు అర్థమైందండి. కేవలం ఈ ఆస్తిపాస్తుల కోసం నేను మిమ్మల్ని పోగొట్టుకుని జీవితంలో బ్రతికి ఏం ప్రయోజనం అండి? మీరే చెప్పండి. నాకు మీరే ముఖ్యంగా ఈ ఆస్తిపాస్తులు కాదు. చూడండి, నేను సంతకం పెడతాను, ఇవ్వండి.
పార్వతి, పార్వతి,
ఏమండి
ఆస్తి మన కోసం కాదు, మనకున్న ఒక్కగానొక్క కొడుకు మురళి భవిష్యత్తు కోసం, దాన్ని కాపాడుకోవడం కోసమనే ఆస్తి కావాలి.
ఏమండి, మిమ్మల్ని పెళ్లి చేసుకుని భార్యకి నా కర్తవ్యాన్ని నిర్వహించలేదండి. నా వల్ల మీరు కష్టాలే పొందారు. ఇక నేను నా తప్పులు నేను సరిదిద్దుకోవాలండి.
పార్వతి, జీవితం చివరి ఘట్టంలో ఉన్న నన్ను కాపాడుకోవడం కోసం ఈ ఆస్తినంతా ధారపోస్తే భవిష్యత్ అంతా తన ముందే ఉంచుకున్నా మురళి జీవితాన్ని నీ చేతులారా నువ్వు నాశనం చేసిన అవుతావు. ఏదో ఎన్నాళ్ళకైనా నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు తృప్తి నాకు మిగిలింది. ఇక నాకేమైనా పర్వాలేదు, నా ప్రాణం పోయినా పర్వాలేదు.
ఏమండి,
పార్వతి, నువ్వు మాత్రం తొందరపడి సంతకం పెట్టద్దు ప్లీజ్.
నన్ను క్షమించండి.
ఇక మీ ట్రాన్స్లేట్ డైలాగులు కట్టిపెట్టి వీటి మీద సంతకాలు చేస్తారా లేదా?
ఏమండి, నా చేయదులు పెట్టండి, నేను సంతకం చేస్తాను.
వద్దు నా మాట.
నన్ను వదలండి, నేను సంతకం చేస్తాను.
ఏది ఏమైనా సరే నువ్వు మాత్రం సంతకాలు పెట్టడం వీల్లేదు.
ఏమండి, నన్ను వదలండి. ఏమండి, మురళి వచ్చేసాడండి. అయ్యో, ఏమండి?
Welcome Murali, welcome. మీ అమ్మా నాన్నల కలపాలని చాలా తంటాలు పడ్డావు. తీరా వాళ్ళు కలిసే టైంకి వాళ్ళ ప్రాణాలకి నేను బేరం పెట్టాను. చూడు, ఉత్తమ కుమారుడిగా ఈ కాగితాలు మీ సంతకం చేయమని మీ అమ్మగారికి బోధించు నాయన. వెళ్ళు.
సంతకం చేయించడం కాదురా రాస్కెల్స్. ఇన్నాళ్ళు నీ కూతురు నెలగా చూపించి నన్ను దోచుకోపోయినందుకు మీ అంతం చూస్తాను.
మర్యాదగా ఈ కాగితాలు మీ సంతకం చేయమని చెప్పు.
చెప్పకపోతే
చూస్తానేరా.
అమ్మ రాధా, అయ్యో రాధా, వదలను అమ్మా, వదలు. అమ్మ దేవుడా,
ఈ దేవుడు అమ్మగారు, ఈ కేకలేమిటి, ఈ ఏమిటి? నేనేదో సంతోషంగా నా పిల్లలు దొరికిందని మీకు సూచించాలని వచ్చాను. అమ్మగారు, మీకెందుకు, మీరు స్వీట్స్ చుట్టూ కూర్చోండి, వీళ్ళ సంగతి నేను చెప్తాను. ఈ దెబ్బతో నాకు ప్రమోషన్ ఖాయం అమ్మగారు. ఇవాళ నేను లేచిన వేళ విశేషం మంచిది అమ్మగారు.
పంకలు కూడా లేవే. అబ్బా అబ్బా. ఏం బాబు, నువ్వు ఇక్కడ కనిపించావా? అక్కడ చేసిన స్మగ్లింగ్ చాలక ఇక్కడ చేద్దామని వచ్చావా? అది పట్టుకెళ్ళాలని వచ్చావా? పట్టుకెళ్ళు. పోనీ ఇది తీసుకెళ్తావా? ఇదొద్దా? ఇది కావాలా? ఇదొద్దా? అది కావాలా? రండి,
ఈ రాక్షసుని కూడా.
మీరు రండి.
అమ్మ రాధా.
Thank you very much.
పర్లేదు బాబు.
Thank you dear.
Babu.
Congratulations Murali, wish you happy married life.
Thank you very much.
Sir, ఈ శుభ సందర్భంలో నాకు ఒక శుభవార్త సార్.
ఏంటి?
నాకు హెడ్ కానిస్టేబుల్ నుంచి ఇన్స్పెక్టర్ కి ప్రమోషన్ వచ్చింది సార్.
Very good. అయితే ఈ రోజు నుంచి దుర్ముహూర్తం కాదు, శుభముహూర్తం అనమాట.
Correct sir.